మల్కాజ్గిరి డివిజన్లో గణేష్ ఉత్సవాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఫిర్జాజీగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరిగిన సమావేశానికి ఏసీపీ చక్రపాణి, పలువురు సిఐలు, ఉన్నత కమిటీ ప్రతినిధులు హాజరయ్యారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా గణేష్ ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఏసీపీ చక్రపాణి సూచించారు. మండపాలకు అవసరమైన జాగ్రత్తలు, అన్ని ప్రమా అగ్ని ప్రమాదాలు జరగకుండా చూడాలని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల బదులు మట్టి విగ్రహాలను వాడాలని, విద్యుత్ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. డీజేలకు ఎలాంటి అనుమతి లేదని, శోభాయాత్రలను నవరాత్రుల్లోనే పూర్తి చేయాలని చెప్పారు. ఏవైనా సమస్యలు ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు జరుపుకోవాలని సూచించారు.
గణేష్ ఉత్సవాలను వైభవంగా జరుపుకోబోతున్నాము. గజాననం గజాననం పాటలు వినిపించేవి మనకు అప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, కెవ్వు కేక వరకు వచ్చింది. అవునా? మనమంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాం, మన వారసత్వానికి ఎక్కడికి అందిస్తున్నాం, ఎక్కడికి తీసుకుపోతున్నాం మన పిల్లలు అనేది. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, పిల్లల్లో చాలా అన్సర్టనిటీ, తర్వాత అన్ అది వచ్చేసింది బాగా. మీరంతా గమనిస్తుంటారు, మీరంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాలకే పిల్లలు చాలా, ఎందుకనంటే మనం ఎందుకు చేసుకోలేము మరి సూసైడ్? మనం మన తల్లిదండ్రులు బత్యం పట్టుకొని కరెక్ట్ సంస్కృతిని మనము ఇట్లే పంప వ్యాపింపజేసి మనం చెప్తా ఉంటే అది ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ మేము అంటే మీకు కూడా బాధ్యత ఉంది, అందరికీ బాధ్యత ఉన్నది. మనం ఉత్సవాలను ఉత్సవాల తీరుగా జరుపుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఈ గణేష్ ఉత్సవాలది మనం ఫస్ట్ ప్లేస్ మనము మనం ఎక్కడైతే గణేష్ మన గణేష్ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకుంటామో ఆ ప్లేస్ అనేది మనము మనం అంటే అందులో ఎలాంటి వివాదాలు లేని ప్లేసెస్ ఉన్న దాంట్లో పెట్టకుండా ఉండడమే మేము సూచించే ఫస్ట్ సూచన. మీరు ఎక్కడైతే ప్రతిష్ఠించదలుచుకున్న ప్లేసు మీరు ఎలాంటి వివాదాల్లో లేకుండా ఉంటే బాగుంటుంది అది. తర్వాత గణేష్ మనం ఏదైతే మంటపాన్ని ఏర్పాటు చేసుకుంటామో మీరు అందులో అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంతవరకు మా ఇన్స్పెక్టర్ గారు అన్నీ చెప్పారు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇది వర్షాకాలము, ఓ వర్షాకాలంలో వర్షం పడుతుంది కాబట్టి మంచిగా అంటే సేఫ్గా ఉండాలి, విగ్రహం కూడా సేఫ్ ఉండాలి. చాలామంది మనం పిఓపి విగ్రహాలను పెడతా ఉన్నాం.